హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీరాజ్యం. ఈరోజు వీడియోలో kakinada శ్రీపీఠంలో ప్రతి శుక్రవారం ఉచితంగా జరిగే కుంకుమార్చన గురించి తెలుసుకుందాం. ఈ Sree Peetam ఎక్కడ ఉంది అనుకుంటున్నారా? kakinada సర్పవరం జంక్షన్ నుండి ఏపీఎస్పీకి వెళ్లే దారిలో ఉంది. ఈ శ్రీపీఠంలో వేంచేసి ఉన్న అమ్మవారి పేరు ఐశ్వర్యాంబికా సమేత సుందరేశ్వర స్వామి. ఈ గుడి ప్రాంగణం పద్దెనిమిది ఎకరాల విస్తీర్ణంలో ఉంది. గుడి ప్రాంగణం అంతా ప్రకృతి అందాలతో, గోమాతలతో ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడ స్వామివారిని, అమ్మవారిని దర్శించినంత మాత్రాన్నే చాలా ప్రశాంతత కలుగుతుంది. ఈ Sree Peetam పూజ్యశ్రీ స్వామి పరిపూర్ణానంద సరస్వతి స్వామీజీ వారిచే స్థాపించబడింది. ఈయన ఆధ్వర్యంలో నిత్య పూజలు, గోపూజ, హోమాలు, యజ్ఞములు, కళ్యాణములు, కుంకుమార్చనలు, సరస్వతి పూజలు ఇలా చాలా రకాల పూజలు చాలా వైభవోపేతంగా జరుపబడతాయి. ఈ శ్రీపీఠంలో ప్రతి శుక్రవారం ఉచితంగా కుంకుమార్చన జరుపుతారు. దానికి కావలసిన సామాగ్రిని కూడా ఆలయం వారే ఉచితంగా అందిస్తారు. ఈ కుంకుమార్చనలో చెప్పే సంకల్పానికి చాలా విశిష్టత ఉంది.
మద మాత్సర్య దంభ దర్ప అహంకార మమకార ఈర్ష్య అసూయాది సకల రాక్షసిక పైశాచిక బుద్ధిభావన నివృత్తి ద్వారా మయా సహ సహ కుటుంబానాం మమ ఆశ్రిత వర్గాణాం మధ్యే అన్యోన్యత మిత్రత సఖ్యత సద్భావన అభివృద్ధి ద్వారా సకల జనఘోష శత్రుదృష్టి నివారణ ద్వారా రాజద్వారే రాజముఖే రాజపీఠే సర్వత్ర దిగ్విజయత సిద్ధ్యర్థం శ్రీ ఐశ్వర్యాంబికా సమేత సుందరేశ్వర స్వామినః అనుగ్రహ ప్రసాదేన చింతిత మనోరథ మనోభీష్ట సిద్ధి ద్వారా శ్రీ ఐశ్వర్యాంబికా సమేత సుందరేశ్వర అనుగ్రహ ప్రసాదేన. కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీం సహితం నమామి. సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే శ్రీపీఠనివాసాయ సుందరేశాయ మంగళం. మంగళం భగవాన్ శంభో మంగళం వృషభధ్వజ మంగళం సుందరేశాయ శ్రీపీఠస్థాయ మంగళం. శ్రీ ఐశ్వర్యాంబికా సమేత సుందరేశ్వరస్యామి నమస్కరోమి. ఐశ్వర్యాంబికా మాతా.
ప్రతి వారం కుంకుమ పూజకు వస్తారు మీరు?
ఆ, ప్రతి వారం వస్తామండి. ఇప్పుడు ప్రతి వారం కాదండి, నేను చిన్నప్పటి నుంచే వస్తున్నాను ఇక్కడికి. ఎప్పటి నుంచో వస్తున్నాను. అమ్మవారు అంటే చాలా అంటే చాలా ప్రీతి మాట నాకు. కాబట్టి అసలు ఏది మిస్ అవ్వను, అమ్మవారిని అసలు వదలను.
ప్రతి శుక్రవారం చేసుకుంటాము. ప్రతిరోజు కూడా గుడికి వచ్చి దర్శనం చేసుకుని వెళ్తాము.
నేను ఐశ్వర్యాంబిక గుడిలో వాలంటీర్ కింద చేస్తున్నానండి. అమ్మవారు ఎంతో శక్తివంతమైన అమ్మవారు. ప్రతి శుక్రవారం కుంకుమ పూజలు అయ్యి బాగా చేయిస్తారు. ఎంతో నమ్మకమైన అమ్మవారు.
ఈ కుంకుమార్చన గురించి మరిన్ని విశేషాలను శ్రీపీఠం ప్రధాన అర్చకులు Sai Pradeep గారి మాటల్లో విందాము.
శ్రీ గురుభ్యో నమః. శ్రీపీఠంలో గత పదకొండు సంవత్సరాలుగా ఈ కుంకుమ ఈ కుంకుమార్చన కార్యక్రమాన్ని విశేషంగా నిర్వహించడం జరుగుతోంది.
ఇటు ఇటు చూడు.
రెండు వేల పదమూడు మాఘమాసంలో మహాశివరాత్రి అయిన తర్వాత పూజ్య పరిపూర్ణానంద స్వామి వారికి ఈ యొక్క సంకల్పం అనేది పుట్టింది. దానిలో భాగంగానే ఆ తర్వాత వచ్చే పాల్గొన మాసంలో మొట్టమొదటి శుక్రవారం రోజున అమ్మవారికి తొమ్మిది సంఖ్య ప్రాధాన్యం అంటారు. విశేషంగా మేము ప్రారంభించిన రోజు కూడా తొమ్మిది మంది ఈ పూజలో పాల్గొనడం జరిగింది. ఆ తొమ్మిది మంది కూడా ఈరోజు ఇంచుమించుగా మొన్న మహాశక్తియాగంలో మీరు కనుక చూస్తే వేల సంఖ్యకి ఈ కుంకుమార్చన అనేది విస్తరించింది. ఇప్పుడైతే ప్రతి శుక్రవారం అమ్మవారి దగ్గరికి వస్తే అమ్మవారి దగ్గర అమ్మవారిని కుంకుమ పూజ చేసి ఆరాధిస్తే ప్రతి స్త్రీ కూడా తన పుట్టింటికి వచ్చి తన యొక్క పుట్టింట్లో సేద తీరుతున్నట్లుగా ప్రతి ఒక్క స్త్రీ యొక్క భావన ఉంది. అలాగే ముఖ్యంగా మన ధర్మాన్ని విస్తారం చేయడానికి, మన ధర్మం యొక్క ప్రాముఖ్యత పెంచడానికి హైందవ ధర్మం సంస్కృతిని ప్రతి స్త్రీమూర్తికి తెలియజేస్తే తద్వారా ఆ ఇంటిలో తన భర్తకే కాదు తన పిల్లలకే కాదు ఉత్తమమైన సంస్కారాన్ని నేర్పుతుంది నేర్పుతుంది అనే ఉద్దేశంతో ఈ కుంకుమార్చన కార్యక్రమం అనేది రూపొందించడం జరిగింది. దీనికి ఇంచుమించుగా ఆ రెండు వేల పదమూడు మొట్టమొదటి పాల్గొన మాసంలో మొట్టమొదటి శుక్రవారం ప్రారంభించిన రోజు నుంచి మహాశక్తి యాగం వరకు కూడా, ఇంక ఇందులో దసరాలు అవన్నీ తీసి పక్కన పెడితే కేవలం ఒక శుక్రవారాలే, కరోనాలో మనకి లాక్డౌన్ ఉన్న ఒక నాలుగైదు నెలలు పక్కన పెడితే సుమారుగా ఆరు వందల కుంకుమ పూజలు కార్యక్రమాలు ఇక్కడ ఉచితంగా నిర్వర్తించడం జరిగింది. ఇంకొక భావన ఏంటి అంటే, ఏదైనా ఎక్కడైనా ఏదైనా గుళ్ళో పూజ చేస్తున్నారు అంటే kakinada పరిసర ప్రాంతాలే కాదు, మామూలుగా మనం ఏదో అక్కడికి వెళ్తాం, పూజారి గారు మన గోత్రనామాలు చెప్తారు, అమ్మవారి దగ్గర ఒక అష్టోత్తరమో సహస్రనామాలో పూజ చేసి ఆహారతి ఇచ్చేసి మన ఇంటికి వచ్చేస్తాం. కానీ ఒక స్త్రీమూర్తి తన ముందు అమ్మవారిని ప్రతిష్ఠితం చేసుకుని లలితా సహస్రనామాన్ని పఠిస్తూ, మళ్ళీ లలితా సహస్రనామం కూడా ఏదో పరిగి పెట్టడం కాదు, అమ్మవారిని తనలో ధ్యానించుకుంటూ కుంకుమ పూజలో పాల్గొనడం ఈ Sree Peetam యొక్క విశేషం. దీన్ని పరిపూర్ణానంద స్వామివారు అందరికీ కూడా ఆయన అమ్మవారి అనుగ్రహం చేత ఆయన అమ్మవారి గురించి తెలుసుకున్నారు కాబట్టి తను తెలుసుకున్న అమ్మవారిని ప్రతి వ్యక్తికి తెలియజేయాలనే ఒక సత్సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. దీంట్లో నా అదృష్టం ఏంటంటే అమ్మవారికి ఆరు వందల కుంకుమ పూజలు జరిగితే ఒక పది కుంకుమ పూజలేమో నేను వెంకటేశ్వర స్వామి దర్శించుకుందుకు వెళ్ళినప్పుడు, లేకపోతే నా ఇంట్లో నా యొక్క పెళ్లి సమయంలోనో, లేకపోతే నా యొక్క బంధువర్గంలో నా తోబుట్టువు యొక్క పెళ్లి సందర్భంలోనో పాల్గొలేకపోయాను. కానీ ఈ ఆరు వందల కుంకుమ పూజలో సుమారుగా ఎనిమిది ఐదు వందల ఎనభైకి పైగా కుంకుమ పూజలు చేసి చేయించే అవకాశం, ఈ వాక్ ద్వారా చేయించే అవకాశం ఇక్కడ నాకు లభించడం నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. దీనికి ప్రధాన కారణం నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు అయితే, అన్నిటికంటే ప్రధానమైన కారణం నమ్మకం అనేది ప్రధానం. ఒక మనిషి సంకల్పించాక ఆ సంకల్పాన్ని ఒక వ్యక్తి చేతిలో పెట్టడం అనేది నిజంగా అది ఏ పూర్వజన్మ సుకృతంలో చేసుకుంటే కానీ అమ్మవారు నన్ను సూచించి ఉండదు. పరిపూర్ణానంద స్వామివారు నన్ను నమ్మకస్తులుగా ఈ కార్యక్రమాన్ని అప్పచెప్పడం ఏదో పూర్వజన్మలో చేసేసిన తపఫలం అనుకుంటున్నాను. నిజంగా నా తల్లిదండ్రులు, మరీ ముఖ్యంగా మా అమ్మ, ఆవిడ గుడికి వెళ్ళి ఆవిడ ఏదైతే పొందలేకపోయిందో జనాలకి, ఆవిడ ఏదైతే పొందలేకపోయిందో కొన్ని అనుభూతులు ఆర్థిక వ్యవస్థ వల్ల, ఆ ఆర్థిక వ్యవస్థ అనేది నా మైండ్లో లేకుండా ప్రతి స్త్రీమూర్తి నా తల్లిగా భావించి నేను పూజ చేసే అవకాశాన్ని అమ్మవారు నాకు కల్పించడంలో ప్రధానమైన ముఖ్య భూమిక మా అమ్మ. అలాగే ఇంకొక విషయం ఏంటంటే అమ్మవారికి అభిషేకం జరుగుతుంది, అది స్వహస్తాలతోనే చేస్తాం. దానికంట అభిషేకానికైనా ఇంకొంతమంది జనాలు చూస్తూ ఉంటారు, అది జరుగుతుంది. కానీ ఈ అభిషేకానికి కుంకుమ పూజకి మధ్య సమయంలో ఏకాంగంగా నేను అమ్మవారు తప్ప ఇంకొక మనిషి ఉండదు. ఆ రెండు గంటల సమయంలో అమ్మవారికి అలంకరణ కార్యక్రమం జరుగుతుంది. అందులో వచ్చే స్ఫురణకు వచ్చే ఎన్నో అంశాలు, అందులో వచ్చే అప్పుడు వచ్చే ఎన్నో ఆలోచనలు నేను కుంకుమ పూజ చివరిలో చెప్పడం ద్వారా జనాలలో ఒక పూజా ప్రక్రియలో మార్పు తీసుకోవడమే తీసుకురావడమే కాకుండా, ఈరోజు టీవీలో అది ఉదయం పెడితే మీరు అలా చేయాలి, మీ నక్షత్రం ఇలా బాగాలేదు అలా బాగలేదు అని రకరకాలుగా చెప్పే వాటికి ఇవన్నీ కాదు, మనసా వాచ కర్మన మన అమ్మవారిని ఆశ్రయిస్తే మనందరి యొక్క ఈతి బాధలు కూడా నివారింపబడతాయని చెప్పేసి దానికి ఒక వారధిగా ఈ కుంకుమ పూజ ఏర్పడడం అనేది నిజంగా అది కూడా అమ్మవారు ఇచ్చిన సుకృతంగానే భావిస్తున్నాను. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఇక్కడ కుంకుమ పూజలో చేసే సంకల్పం చాలా ప్రధానంగా ఉంటుంది.
ఎక్కడ కూడా మీరు ఇలాంటి సంకల్పాన్ని బహుశా వినరేమో, ఎన్ని వేలు ఖర్చు పెట్టి ఎన్ని పూజలు చేసినా. దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలందరూ కూడా, అంటే ఇక్కడ పూజకు వచ్చే ప్రతి స్త్రీమూర్తి కూడా వాళ్ళ ఇంట్లో ఏదో ఒక ఇబ్బంది, సంతానం లేకనో, లేకపోతే భార్యాభర్తల మధ్య అన్యోత అన్యోన్యత లేకపోవడమో, లేకపోతే మానసిక ప్రశాంతత లేకపోవడమో, ఇలా రకరకాల భావజాలాలతో వస్తారు. వారందరికీ ఎవరి నా మదిలో ఇది ఉంది అని వాళ్ళు ప్రత్యేకించి అమ్మవారికి దండం పెట్టుకోకర్లేదు. ఈ సంకల్పంలోనే అవన్నీ చెప్పించి అమ్మవారికి పూజ చేసి ఆ దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించుకునే స్థితి కేవలం శ్రీపీఠంలోనే అది లభిస్తుంది. ఇంకొక విశేషం ఏంటంటే సంకల్పం కూడా ఈరోజు నేను ఇలా చెప్పాలి, ఇవాళ రథసప్తమి ఇలా చెప్పాలి, రేపు ఇంకొకటి అలా చెప్పాలి, ఈ సంకల్పం చెప్పాలి, ఆ సంకల్పం చెప్పాలి అనే భావన ఎప్పుడూ నా మనసులో ఉండదు. అదేదో ఒక ధర్మపీఠంలో అక్కడ కూర్చోగానే ఎవరో ఒక ఒక స్త్రీమూర్తి నా వెనకుండి, ఒక తేజోరూపం నా వెనకుండి నా భుజం తట్టుతూ నా చేత చెప్పిస్తున్నట్టుగా ఉంటుంది. ఇంతమంది అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు అవ్వడం, దానికి వారధైనటువంటి పరిపూర్ణానంద స్వామీజీ నిజంగా ఆయన ఈరోజు ధర్మం కోసం, దేశం కోసం ఎంతో విస్తృతంగా పర్యటిస్తూ శ్రీపీఠాన్ని ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా తీర్చిదిద్దే స్థితిలో ఆయన తాపత్రయానికి ఈ కుంకుమ పూజ, ఈ స్త్రీమూర్తుల యొక్క అందరి యొక్క ఈ తపశ్శక్తి ఆయనకి మరింత ఉన్నతిని చేకూర్చి ఈ శ్రీపీఠం ద్వారా kakinada నగరమే కాకుండా యావత్ భారతదేశంలో ఈ శ్రీపీఠం ద్వారా అమ్మవారి ద్వారా అందరూ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు మనసావాచ కర్మన కోరుకుంటూ, అమ్మవారు అందరికీ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కల్పించాలని కోరుకుంటూ సాయి ప్రదీప్గా మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
చూశారు కదా ఈ కుంకుమార్చన ప్రతి శుక్రవారం ఎంత వైభవంగా జరుగుతుందో. ఈ పరిసర ప్రాంతంలో ఉన్నవారు ఈ అవకాశంను సద్వినియోగం చేసుకోండి. చివరిగా ఒక మాట, ఉచిత కుంకుమార్చన అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టింది మన శ్రీపీఠంలోనే. ఈ గుడిలో ఐశ్వర్యాంబిక అమ్మవారికి చేసే అలంకారాలు చాలా విశేషంగా ఉంటాయి. వాటి గురించి వచ్చే వీడియోలో తెలుసుకుందాము. ఐశ్వర్యాంబికా సమేత సుందరేశ్వర స్వామి వారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ టేక్ కేర్ ఫ్రెండ్స్, బాయ్.